Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ ముందుకు ఒక రెసిపీని అయితే తీసుకొచ్చేసానండి. అది కూడా హెల్దీ రెసిపీని. హెల్దీ రెసిపీ ఏంటా అని అనుకుంటున్నారా? నల్లేరు టమాటా కలిపి పచ్చడి ఎలా చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ఇందులో స్పెషల్ ఏముంది అని అనుకోవచ్చు. నల్లేరు కాడ ఉందండి. నల్లేరు కాడల్లో ఎన్నో పోషక విలువలు అనేవి ఉన్నాయి. దీని ద్వారా హెల్త్ బెనిఫిట్స్ ఒకటి రెండు అని చెప్పలేమండి, చాలానే ఉన్నాయి. ముఖ్యంగా ఎముకలు గుల్లబారటం, లేకపోతే ఎముకలు విరిగిపోవటం, ఇలా అంటే చిన్న చిన్న దెబ్బలకు కూడా ఎముక ఎముకలు అనేవి విరిగిపోతూ ఉంటాయండి కొన్ని కొన్నిసార్లు. అలా ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే మన ఆహారంలో ఈ నల్లేరు కాడలను కనుక చేర్చుకున్నట్లయితే ఇలాంటి సమస్యలను అయితే దూరం చేసుకోవచ్చండి. ఇవి ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోలో చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. ఈ నల్లేరు కాడలకి కొంచెం దురద కలిగించే స్వభావం అయితే ఉంటుందండి. అందువల్ల వీటిని క్లీన్ చేసేటప్పుడు మన చేతులకి ఆయిల్ అది రాసుకుని వాటిపై ఉన్నటువంటి పెచ్చు, అంటే మొత్తం తీయనవసరం లేదు, బీరకాయ పెచ్చు కనుక మనం ఏ విధంగా అయితే తీస్తామో దీనిపైన పెచ్చును కూడా సన్నగా కనుక మనం తీసేసినట్లయితే మనం యూస్ చేసేసుకోవచ్చండి. మీకు వీడియోలో నేను చూపించాను కదండి, అట్లా మొత్తం కూడా పీలప్ చేసేసి క్లీన్ చేసి రెడీగా పెట్టుకున్నానండి. దాంట్లోకి నేను టమాటానైతే మిక్స్ చేస్తున్నానండి. అచ్చగా నల్లేరు కాడలతో కూడా చేసుకోవచ్చు. ఇంకొంచెం టేస్ట్ కోసం అని చెప్పి నేను టమాటాలని యాడ్ చేశానండి. పచ్చిమిరకాయలని కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే నేను కట్ చేశానండి. ఎందుకంటే ఇలా చేసినందువలన పచ్చిమిరకాయలు డైరెక్ట్గా ఆయిల్లో వేస్తే కొన్నిసార్లు చిటపటమంట ఓ పైకి చిందుతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలి అంటే పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా లే జస్ట్ ఒక రెండు ముక్కలుగా కూడా చేసుకుని మనం ఆయిల్లో వేసినట్లయితే మీద చెందటం అట్లా ఏమి ఉండదండి. ఇది ఒక చిన్న టిప్పు, మీ అందరికీ తెలిసిందే. తర్వాత టమాటా పచ్చడి మనం ఏ విధంగా అయితే ముక్కలు కోసేసి మగ్గబెట్టేసేసి చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అండి. సింపుల్గా చేసేసుకోవచ్చు, కానీ టేస్ట్ సూపర్ అను అని మాత్రం అనకుండా ఉండలేరండి. చూస్తున్నారు కదా, టమాటాలు కూడా నేను ఆయిల్ వేసేసి మగ్గబెట్టేస్తున్నానండి. దీంట్లో ఈ నల్లేరు కాడల్ని కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా వేసినట్లయితే తొందరగా మగ్గుతాయండి. ఇలా కూడా వేసేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలుగా వేస్తే ఇంకొంచెం త్వరగా అనేది వేగుతాయని నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే చేశాను. చూడడానికి ములక్కాయ ముక్కలుగా ఉన్నాయి కదండి. ఇలానే మనం ఆయిల్లో కనుక ఈ టమాటాలతో పాటు ఈ నల్లేరు కాడలను కూడా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతుంది అండి. ఎందుకంటే ఇది లేతగా ఉంది. మగ్గబెట్టేసేసి దీంట్లో కొంచెం చింతపండు అయితే మనం చూసుకుని వేసుకోవాలండి. ఎందుకంటే టమాటాల్లో పులుపు అనేది ఉంటుంది కదండి. అందువలన వేసుకునేటప్పుడు మనం చింతపండుని కొంచెం చూసి వేసుకుంటే సరిపోతుందండి. దీంట్లో సరిపడా సాల్ట్ అనేది కూడా మనం యాడ్ చేసేసుకుంటే తొందరగా మగ్గిపోతుందండి. ఈ మిగతా ప్రాసెస్ అంతా మీకు తెలిసిందే కదండి. మిక్సీ వేయటం, పోపు పెట్టుకోవటం, సేమ్ ఇదే ప్రాసెస్ అండి. అయినా ఇంకొకసారి నేను చూపిస్తున్నాను, ఒకసారి చూడండి అండి.
చూస్తున్నారు కదా, వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసాను. అవి కూడా మగ్గిపోతాయండి ఆ వేడికి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఇది చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ అయితే పట్టేసుకోవటమేనండి.
ఈ టమాటా నల్లేరు ఇదంతా కూడా చల్లబడిన తర్వాత నేను మిక్సీ అయితే పట్టేసేసానండి. ఇది చల్లబడే లోపే నేను తాలింపు అయితే రెడీ చేసేసుకున్నానండి. ఈ మిక్సీ వేయంగానే పచ్చడి దాంట్లో మిక్స్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి. చూస్తున్నారు కదా, నోరూరించే నల్లేరు టమాటా పచ్చడి అయితే తినడానికి రెడీగా ఉందండి. మీ ఇది అయితే వేడి అన్నంలోకైనా, దోశలు, ఇడ్లీ వేటిల్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. అంతవరకు సెలవు. Thank you for watching.